సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. నల్గొండలోని పెద్దగడియారం సెంటర్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించిన అనంతరం జాతీయ పతాకం ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా మనం స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నామని చెప్పారు. గత 78 ఏళ్లలో మన దేశం అన్ని రంగాల్లో పురోగతి సాధించిందని, ఇంకా సాధించాల్సింది ఎంతో ఉందని వివరించారు. అన్ని వర్గాలకి స్వాతంత్ర ఫలాలు అందినప్పుడే నిజమైన స్వాతంత్రం అని వివరించారు. స్వతంత్ర ఫలాలు మారుమూల గ్రామస్థాయి ప్రజల వరకు అందించేలా పాలకులు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చల సత్యనారాయణ, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు యాదవ్, యాదగిరి గౌడ్, సమాచార హక్కు పరిరక్షణ సమితి నాయకులు చిత్రం నరేష్, శంకర్, షరీఫ్, సైదులు, అనిత, లక్ష్మీ ప్రసన్న, సదాలక్ష్మి, సింధు, మహిమ, శ్రీలక్ష్మి మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎందరో త్యాగమూర్తుల ఫలితమే ఈరోజు భారత స్వతంత్ర ఫలాలు అందుకుంటున్నాం. ఆ దేశ స్వతంత్రంలోనే అన్ని రంగాలలో భారతదేశం ముందున్నప్పటికీ కూడా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇటు విద్య, వైద్యం, అదేవిధంగా ఉపాధి రంగంలో ఉన్నట్లయితే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగే విధంగా మనందరం కూడా యువత మరి ఎవరైతే అమరవీరులు ఉన్నారో అమరవీరుల ఆశయ సాధనకు వారి ఆత్మశాంతి కలగాలంటే యువత అందరూ కూడా వాళ్ళ హక్కుల సాధనకు పోరాటం చేయాలని కూడా మరొకసారి పిలుపునిస్తూ జై హింద్, జై తెలంగాణ, జై భారత్.
15 ఆగస్టు సంతోషం. మన నీళ్ల వాటా కొరకు కొట్లాడినాం, నీళ్లు తెచ్చుకున్నాం. లక్షల ఎకరాలకు కేసీఆర్ పార్టీ పెట్టకముందు, ముఖ్యమంత్రి కాకముందే లక్షల ఎకరాలకు తల్లి గోదారమ్మ నీళ్లు, తల్లి కృష్ణ నీళ్లు తీసుకొచ్చుకున్నాం. వేల గ్రామాలకు తెచ్చినాం. అయినా సరే ఇవాళ మన వాటా మనకు అందడంలే. అటు పోతిరెడ్డిపాడులో రోజుకు 33,000 క్యూసెక్కుల నీళ్లు, అటు ఇటు 3.5 టీఎంసీల నీళ్లు రోజుకు పోతున్నాయి. దానికి మూడంతలు మనకు రావాలే. గుండు సున్నా, నిండు సున్నా, ఎక్కడి వాటా అక్కడనే. ఒక పక్కన హైదరాబాద్ లో అందరం ఒక విపరీతంగా ఉరికొస్తున్నాం. సముద్రంలో నీళ్లు పోతుంటే, శ్రీశైలంలో గేట్లు వదిలేస్తే, సాగర్ గేట్లు వదిలేస్తే సంతోషంతో చూసుకుంటూ పోతా ఉన్నాం. సంతోషం. ఇది కాదు, ఎడారి ప్రాంతాలు, వెనకబడ్డ ప్రాంతాలు, కరువు ప్రాంతాలు మటుమాయం చేసినాం. అట్లనే దేశమంతా కూడా జరగాలి, ఈ వ్యవస్థ మారాలి. రెండోది, ఏదైతే కశ్మీర్ ఉందో, ఆక్రమిత కశ్మీర్ అనుకున్నాం మొన్న ఆపరేషన్ సింధూర్ దాంట్లో ఇక ఆక్రమిస్తాం అనుకున్నాం, అది జరగలే. ఒక ఇంచు కూడా ఇయాటి వరకు జిన్నా ఆక్రమించిన జాగా పునరాక్రమణ జరగలే. మోడీ ఉన్నప్పుడు అలా జరుగుద్దని ఆశపడ్డాం, అది కూడా నిరాశ అయిపోయింది. అమెరికా వాళ్ళు వాళ్ళు ఇల్లు ఆట ఆడుతుర్రు, దీని నుంచి కూడా బయటపడాలి. ఈ కశ్మీర్ పేరున కోటాను కోట్ల లక్షల డబ్బులు, వేలాది వేల జవాన్ల ప్రాణాలు పోతున్నాయి. ఇంకా ఎక్కడేసిన గొంగళి అక్కడ లేదు, ఆగమాగం ఉంది. రాబోయే రోజుల్లో ఇవన్నీ సరికావాలని చెప్పి ఆలోచిస్తా, ఆశిస్తా సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి స్వతంత్రము. వివిధ జాతులు, మతాలు, కులాలు అందరం కలిసి ఏకతాటిపై నడుస్తున్న అద్భుతమైన దేశమే మన భారతదేశము. ఎప్పటికప్పుడు నూతన నిర్దేశాలను నిర్దేశించుకుంటూ మనం ప్రగతి పథంలో సాగుతున్న మన భారతదేశం ప్రపంచానికి ఆదర్శం. అటు